హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈరోజు మునగాకు కారం కొడదామని హెయిర్ ప్రేయర్లో ఇక మా అల్లుడు అంత కోసుకొచ్చి ఇచ్చాడు. ఇక అదంతా దూసేసి బేషన్లో వేసి పక్కన పెట్టాం నైట్ పూట. ఈ కిందుట్లోనేమో ఎయిర్ ఫ్రైయర్లో దానిలో కొంచెం ఎండుమిరపకాయలు, ధనియాలు, నువ్వులు వేసి ఇక దానిలో పెట్టేసాం. అదంతా ఏగిపోయింది. ఇది కూడా వేసి వేపేసేద్దామని చెప్పి. అసలు ఇలాంటివి ఉంటే ఎంతో ఉపయోగం కదండి. అసలు పనే తెలియలేదు. అదిగో అలా వేస్తే ఆ ఎయిర్కి అదంతా చక్కగా వేగుతుంది. అసలు నూనె కూడా ఎక్కువ పట్టదన్నమాట. మనకి చాలా ఉపయోగం ఇలాంటివన్నీ. తలకాయ మాంసం తీసుకొచ్చారు. ఇక తలకాయ మాంసం వండుదామని చెప్పి దానిలోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, చెక్క లవంగాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ మిక్సీకి వేయాలి. వేసి పేస్ట్ వేసేసి ఇక నూనెలో దా దాకలో నూనె పోసేసి ఇక అదంతా వేగాలి. బాగా పచ్చివాసన పోయిన దాకా వేగాలి. వేగిన తర్వాత ముక్కలు వేయాలి. వేసేసి కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత దానికి పట్టేస్తుంది ముక్కలకి మసాలా అంతా. పట్టిన తర్వాత కొంచెం రెండు లోటాలు నీళ్లు పోయాలి. పులుసుగా ఉంటుంది ఇది, తలకాయ కాళ్ళు కదా, పులుసుగా ఉంటేనే చాలా బాగుంటుంది. జలుబు చేసినా ఏం చేసినా కానీ ఇదంతా తగ్గిపోయిద్ది అనమాట. ఆహా ఏం రుచి అన్నట్టుగా ఉంటుంది కూర అయితే మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే వండుకుంటూ ఉంటాను. బాయ్.